అండ్ బెంగళూరులో షూట్ చేసామండి. కోల్కతాలో కొంత చేసాం. ఒక భారీ సెట్ వేసాం, బ్యాంక్ సెట్ ఒకటి వేసాం. దానికి చాలా డబ్బు ఖర్చు పెట్టారు ప్రొడ్యూసర్స్. ఎస్ఎన్ రెడ్డి గారు, మన బాలా దినేష్, చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్. ఆ బ్యాంక్ సెట్ ఎలా ఉంటుందంటే, ఆనెస్ట్గా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను సెట్ అని చెప్పలేదంటే మీరు డబ్బులు డిపాజిట్ చేసి వచ్చేస్తారు. అంత రియలిస్టిక్గా వేసిన సెట్ అది. ఏటీఎం మెషిన్లు ఉంటాయి, అవి పనిచేస్తూ ఉంటాయి, క్రెడిట్ కార్డులు, బ్యాంక్ మొత్తం టెల్లర్ మెషిన్స్. అక్కడ మన జెనిఫర్ షీలా అనే క్యారెక్టర్ చేస్తారు. తనకి ఆ బ్రాంచ్కి తన బ్యాంక్ మేనేజర్.
Okay.
So మనం సత్య అన్నాడు కదా, snake in the bank, so she's the so అంత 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 బాగా సెట్ వేసి ఒక బ్యాంక్ని మొత్తం రీక్రియేట్ చేసాం. సో మీకు ఆ సీన్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా పేలుతాయి.
సార్, ఇది ఏమైనా యాక్షన్ మూవీ అండి, లేకపోతే క్రైమ్ థ్రిల్లర్ అట్లాంటిది?
యాక్షన్, క్రైమ్, థ్రిల్లర్ అండి, మూడు. మీరు చెప్పిన మూడు ఉంటాయి. So and also it's an entertainer definitely. It's a mix. It's అంటే ఒక్క జాన్రా నేను మాట్లాడలేను. యాక్షన్, క్రైమ్, థ్రిల్లర్. ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల, నేను ఇందాక అన్నట్టు, అది అనుకోని ఒక ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల మొత్తం వరల్డ్ అంతా అప్సైడ్ డౌన్ అయిపోద్ది నా క్యారెక్టర్కి. నేను ఒక బ్యాంక్ రిలేషన్షిప్ మేనేజర్ని, నా బాస్ ఈవిడ. సో అక్కడి నుంచి ఈ సినిమా మొత్తం ఆద్యంతం అసలు వీడు దాంట్లోంచి బయటికి ఎలా వస్తాడు, ఫన్నీగా ఒక ఫన్ ఉంటుంది. ఆ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నప్పుడు ఫన్ ఉంటుంది. అండ్ అంతే, అది జాన్రా.